అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డుల గురించి ఒకటి న్యూస్ అయితే వస్తుందండి. నిజంగా ఇది ఒక గొప్ప శుభవార్త. ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులో డిలీషన్ కానీ, ఎడిషన్ కానీ, కొత్త రేషన్ కార్డు కానీ వీటన్నిటి గురించి. సో వీటి గురించి మనం మాట్లాడుకుందాం. సో దీనికి ఒకవేళ ఏ విధంగా అప్లై చేయొచ్చు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇంకా ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు అందరూ కొత్త రేషన్ కార్డులు కావాలని. సో దానికి రిలేటెడ్గా పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన వారు మనోహర్ గారు ఏమంచో ఒక న్యూస్ అయితే చెప్పారండి. వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు రెడీ చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఆల్రెడీ అంతా ప్రాపర్గా సిద్ధం చేసి ఉంచారు. గవర్నమెంట్ అప్రూవల్ వస్తే వెంటనే కొత్త రేషన్ కార్డుల ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. మేబీ అప్రూవ్ వచ్చి ఉండొచ్చు. సో అందుకనే పేపర్ స్టేట్మెంట్ కింద నెక్స్ట్ మంత్ నుంచి అంటే ఫిబ్రవరి మార్చ్ నుంచి అనేది కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన చెప్పారనమాట. సో ఇది దాంతోపాటు క్యూఆర్ కోడ్తో ఆల్రెడీ మనం గత వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. రేషన్ కార్డులో క్యూఆర్ అని ఉంటుంది, కోడ్ ఉంటుంది. ఆ కోడ్ స్కాన్ చేయగానే మన డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. ఎంతమంది ఉన్నారు, వీళ్ళ అడ్రస్ ఎక్కడ, రేషన్ ఎక్కడ తీసుకున్నారు, కిందటి నెల ఎక్కడ తీసుకున్నారు, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్యూఆర్ కోడ్లో వస్తాయి. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు స్థానంలో ప్రతి ఒక్కటి కూడా కొత్తగా క్యూఆర్ కోడ్తో ఉన్న రేషన్ కార్డుతో భర్తీ చేస్తారండి. సో ప్రతి ఒక్కరు ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా తొలగిపోయి కొత్తగా క్యూఆర్ కోడ్ ఉన్న వాటిని ప్రతి ఒక్కరు కూడా అందజేస్తారండి. ఇదైతే కన్ఫర్మ్. సో నెక్స్ట్ కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, పిల్లలు పుట్టి ఉన్న వాళ్ళు కానీ వీళ్ళని యాడ్ చేసుకోవడం ఎలాగా, ఒకవేళ పెళ్ళైన వాళ్ళని ఎవరైతే పెళ్లి కూతురు ఉన్నారో వాళ్ళని కొత్త రేషన్ కార్డులు యాడ్ చేసుకోవడం కానీ, ఎలాగ కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవడం కానీ, పిల్లల్ని యాడ్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ప్రాసెస్ ఏంటంటే ఆ ఆప్షన్లు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డు పెట్టుకునేటప్పుడు వాళ్ళకు కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎడిషన్, డిలీషన్ కూడా ఎవరైనా చనిపోతే డిలీషన్ చేయడానికి కూడా కొత్త రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు ఆ యొక్క ఆప్షన్ కూడా ఇస్తారనమాట. సో మెయిన్ టాస్క్ ఏంటంటే త్రూ ఈ మధ్యన రీసెంట్గా వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవుతుందా, లేదంటే జనరల్గా సచివాలయాలకి వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఉంటుందా, అది ఒకటి క్లారిటీ ఇస్తారని. మ్యాక్సిమం అందరూ కూడా సచివాలయాలకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ ద్వారా ఏంటంటే ఆల్రెడీ వచ్చిన దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం కానీ అలాంటి అవకాశం ఇస్తారు. వాట్సాప్ ద్వారా కూడా ఇచ్చినా సరే వెరిఫికేషన్కి అయితే మాత్రం సచివాలయం వరకే రావాల్సి వస్తుంది విఆర్ గారి ద్వారా. సో ఫైనల్గా ఏంటంటే వాట్సాప్ ద్వారా ఇచ్చినా సరే, సచివాలయానికి వచ్చినా సరే నెక్స్ట్ మంత్ నుంచి అనేది రైస్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రారంభమవుతుందండి, ఎడిషన్ డిలీషన్ అనేది. సో ఇప్పుడు మనం బేసిక్గా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి మనం చూసుకుందాం. మెయిన్గా ఏంటంటే కొత్తగా పెళ్ళి అయ్యి వాళ్ళకి రేషన్ కార్డు కావాలనుకుంటే వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్, ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే వాళ్ళు పెళ్ళైనట్టు ఒక గ్రూప్ ఫోటో అనమాట, మామూలు ఇద్దరు ఉన్న ఫ్యామిలీ ఫోటో, ఇంతవరకు ఉంటే సరిపోతుందండి. సో అవి తీసుకొని ఒక అప్లికేషన్ తీసుకొని సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు రేషన్ కార్డు అనేది కొత్త కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవి అప్లై చేసేటప్పుడు ఈకేవైసీ కూడా తీసుకుంటారండి. సో ఆ విధంగా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసే వాళ్ళు మాత్రం బేసిక్గా ఇవన్నమాట. ఇద్దరు ఆధార్ కార్డులు, ఇద్దరు ఉన్న మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి, అలాగే ఇద్దరు ఫోటో, ఫ్యామిలీ ఫోటో, ఇద్దరు ఉన్న ఫోటో అనేది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇంకా అడిషనల్గా ఉన్నాయంటే చిన్న చిన్న కరెంటు బిల్లు, ఆ ఇంటి కరెంటు బిల్లు కానీ సంథింగ్ ఇలాంటివి అయినా సరే చిన్న చిన్నవి ఇవైతే మాత్రం కంపల్సరీ ఉండాలి. వీటి వల్ల ఏంటంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డిలీషన్ అయితే సేమ్ ఆధార్ కార్డు, ఆ పాత రేషన్ కార్డు, వాళ్ళు ఉన్న పాత రేషన్ కార్డు, అలాగే ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్, అది డిలీషన్కి సంబంధించి. ఎడిషన్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, వాళ్ళ ఆధార్ కార్డు, అలాగే అప్లికేషన్, ఈ విధంగా అనేది ఈ డీటెయిల్స్ సరిపోతుంది. సో ఏది మనం రేషన్ కార్డులో ఏది అప్లై చేసినా సరే దానికి ఈకేవైసీ మాత్రం కంపల్సరీ కావాలి. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సో అందరూ కూడా I hope ప్రతి ఒక్కరు కూడా నేను ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుంటే నెక్స్ట్ మంత్ ఏ టైం అయినా స్టార్ట్ అవ్వచ్చు. ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ week ఏ వీక్లో అయినా స్టార్ట్ అవ్వచ్చు. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా QR code ఉన్న రేషన్ కార్డు కొత్తగా వస్తాయండి. ప్రతి ఒక్కరు ఇప్పుడున్న మీ రేషన్ కార్డు రీప్లేస్మెంట్లో ఈ కొత్త రేషన్ కార్డు వస్తాయి. అవన్నీ వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటారు. డైరెక్ట్గా సచివాలయం నుంచి మీకు డిస్ట్రిబ్యూషన్ ఉండదు అనేది నెక్స్ట్ మంత్ వాళ్ళు ఇచ్చే విధి విధానాల్లో ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఎందుకంటే స్కీమ్స్ కానీ దేనికైనా సరే బేసిక్ మ్యాండేటరీ ఏంటంటే రేషన్ కార్డు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఎప్పటి నుంచి అనేది ఏంటనేది ఎప్పుడైనా గైడ్లైన్స్ ఇస్తే పూర్తి సమాచారం నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మంత్రివర్యులు గారు చెప్పారు కాబట్టి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ నేను ముందుగా కొంచెం చెప్తున్నాను, ఈలోపు సిద్ధం చేసుకుని ఉంటారని. సో రెండు మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఒక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.